Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గత కొద్ది రోజులుగా కడప జిల్లా మైదుకూరు సమీపంలో నేషనల్ హైవే 67 నిర్మాణంలో భాగంగా సర్వాయిపల్లి రోడ్డు వద్ద నేషనల్ హైవే క్రింద నిర్మించే అండర్ పాస్ రోడ్డు పెంచాలని 16 గ్రామాల ప్రజలు, రైతులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ శుక్రవారం అండర్ పాస్ నిర్మాణం జరుగుతున్న ప్రదేశాన్ని పరిశీలించారు. ఆందోళన చేస్తున్న గ్రామ ప్రజలతో, సంబంధిత జిల్లా అధికారులతో చర్చించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా 6 మీటర్ల వెడల్పు, 4.5 మీటర్ల ఎత్తుతో NH-67 కింద అండర్ పాస్ నిర్మాణాన్ని చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా తమ ఆందోళనకు మద్దతు తెలిపిన గౌరవ శాసనసభ్యులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారికి 16 గ్రామాల ప్రజలు, రైతులు కృతజ్ఞతలు తెలిపారు.
పక్కన పెట్టి ఇక్కడ ప్రాక్టికల్గా జనాలకి ఎంత కావాలన్నా అవసరం ప్రకారం చేయాలి, అవునా కదా? నువ్వు బాక్స్ పెట్టే బదులు ఎల్వి పెట్టింది సరిపోయిండేది కదా.
అంటే ఇప్పుడు ప్రొఫైల్ కొద్దిగా
ప్రొఫైల్ కాదు, ప్రొఫైల్ మార్చుకోవాలా. ఇప్పుడు ప్రొఫైల్ అంటే ప్రొఫైల్
అంటే మనకి అక్కడ ఆల్రెడీ కొద్దిగా
నేను చెప్పే అది ఏదైనా కానీ ఇప్పుడు నీకు మేనేజ్ ఇది ఒకరోజు చేసేది కాదు, Life long.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఒకసారి అయిపోతే ఇంకా జీవితం వందల సంవత్సరాలు ఈ రోడ్లు తిరగాలి వీళ్ళు.
అవును సార్. అవును సార్.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎల్విపి పెట్టండి, ఇలా ఎల్విపి ప్రపోజ్ చేయండి.
సార్.
మీరు కావాల్సింది మీరు ఇలా టెండర్లో లేకుంటే కన్నా మీరు సిఓసి అప్పుడు ప్రపోజ్ పెట్టేసి
అది కూడా, అది కలవటు కూడా లేకుండా ఉండేది సార్. అది కూడా సిఓఎస్లో పెట్టాము సార్.
మరి అది పెట్టేటప్పుడు ఇది కూడా పెట్టుకోవచ్చు కదా.
ఇది కూడా సిఓఎస్లో ఉంది సార్. ఇది కూడా సిఓఎస్లో ఉంది
మరి సిఓసి ఇంత చిన్నది పెడితే ఏమయ్యా మీకు అంత అర్థం లేకుండా మీరు ఎట్లా?
సార్. సార్ అంటే సార్ అక్కడ మనకి ముందు అంటే సార్ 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 సార్
అది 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 అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మీరు ఇది స్టాప్ చేసేసి మీరు సిఓసి కింద ఎల్విపికి ప్రపోజ్ చేయండి.
sir sir sir
propose చేసి పెట్టండి, పెట్టి చెప్పు. అది జీవితాంతం జనాలు తిరిగేది, ఇదే ఒకరోజు చేసేది కాదు.
అవును సార్. అవును
వీళ్ళు లైఫ్ లాంగ్ దీంట్లో తిరిగేవాళ్ళే.
ఇది ఖమ్మం కమలాపురం రూట్ సార్ ఇది.
అదే అది ఇంకోటి, ఇంత మెయిన్ రోడ్కి మీరు ఇంత చిన్నది అట్టించినారని మీరు కన్సల్టెంట్ వాళ్ళు అయినా కూడా ఇంత మెయిన్ రోడ్కి ఇంత చిన్నది అట్టిస్తారు.
అవును సార్. అవును. రూట్ అంటే విలేజ్ నుంచి వచ్చే అంటే ట్రాఫిక్ సార్ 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 నేను ఫ్యాక్ట్స్ చెప్పగలను సార్, అంతవరకు డెసిషన్ అనేది
ట్రాఫిక్ పక్కన పెట్టు, ట్రాఫిక్ పక్కన పెట్టు.
Good morning sir,
PD గారా?
పెద్దవాళ్ళు తీసుకుంటారు సార్.
Ashok Reddy sir, కొత్తగా జాయిన్ అయినా.
మనం ఫ్యాక్ట్స్ చెప్పడం అంతే సార్.
పీడి గారా?
అవును సార్.
Okay okay.
4 days అయింది సార్.
సార్, ఈ స్మాల్ సబ్మిషన్ సార్.
ఇప్పుడు ఏం లేదు, చెప్పండి.
ఇక్కడ ఏంటంటే ట్రాఫిక్ సర్వే చేశారు మా వాళ్ళు.
కాదు కాదు, ఇప్పుడు ఏంటంటే ట్రాఫిక్ సర్వేలు అయిన ఓకే ఉంటాయి. ఇక్కడ జనరల్గా విలేజ్లు ఉండేది ఈ పక్క సుమారు 15-20 విలేజ్లు ఎన్నో సంవత్సరాల నుంచి పోయేటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డుకు మీరు ఏంటంటే ఇది ఒకసారి చేసేస్తే వాళ్ళ జీవితం అంతా తిరిగేది, ఇది ఒకరోజు నిలబడిపోయేది కాదు. అందుకు మీరేం చేస్తారంటే ట్రాఫిక్ సర్వే కింద పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి ఆల్రెడీ సిఓఎస్ కింద పెట్టారంట.
ఇది శాంక్షన్ లేదు సార్.
అది కాదు కాదు, సిఓఎస్ కింద పెట్టేటప్పుడే ఎల్విపి పెట్టింటే అయిపోయింది కదా.
అంటే ఒక స్మాల్ సబ్మిషన్ సార్, ఏంటంటే ఎఫ్ఆర్ఎల్స్ ఫ్రీజ్ అయింది.
ఓకే, కాదు కాదు కాదు, అది ఎందుకు?
ఎఫ్ఆర్ఎల్స్ మనం చేంజ్ చేయలేం కదా సార్.
అది కాదు, అది కాదు, అది కాదు, కాదు కాదు, నేను చెప్పాను ఎఫ్ఐఆర్ఎల్ ఇప్పుడు దీనిపైన ఎంత ఫీలింగ్ ఎంత వస్తుంది?
చూశాను సార్, ఒక్క నిమిషం. 148.856 ఏమో టాప్ లెవెల్ సార్. ఇన్వర్ట్ ఇప్పుడు బాటమ్ లెవెల్ వచ్చేసే వరకు 145.409, అంటే 3.447 వస్తుంది.
మరి అంటే 3.3. అటువంటప్పుడు మీరు కాదు, సిఓస్ పెట్టేటప్పుడే హైట్.